మనం మూడో నిర్గమములో ఉన్నాం. We called out from all the denominational systems. అన్ని సంఘ శాఖల యొక్క విధానాల్లో నుంచి మనం బయటకు పిలువబడిన వారు. This is not a denomination church. ఇది సంఘ శాఖ కాదు, ఇది సంఘ శాఖ కాదు. దీని ఒక ఆర్గనైజేషన్ లేదు, దీన్ని ఆర్గనైజ్ చేసేవారు లేరు, దీని మీద రూలర్స్ లేరు, ఈ పరిచర్య మీద బిషప్పులు లేరు, ఈ పరిచర్య మీద సమస్యలు లేవు, ఈ పరిచర్య మీద నాయకులు లేరు. ఈ పరిచర్య మీద నాయకుడు ప్రభు అయిన యేసు క్రీస్తే. ఏ నాయకుడు నాయకురాలు ఎవరో లేరు, ఎవరో లేరు. We came out from the denomination. కొంతమంది జీడిఎం, కొంతమంది మెథడిస్ట్, కొంతమంది బాప్టిస్ట్, కొంతమంది లూథరన్, కొంతమంది బైబిల్ మిషన్, కొంతమంది పెంతెకోస్తు ఫెలోషిప్, అనేక మంది ఆ బబులోను సిస్టంలో నుండి దేవుని పిల్లలమైన మనము ఒక చోటకి పిలువబడ్డాం. That is called the bride. దీన్ని ఏం పిలుస్తున్నారంటే వధువు అని పిలుస్తున్నారు. We are not belong to any organization. No sir. మన మీద సమస్య లేదు, మన మీద బిషప్పులు లేరు, మన మీద నాయకులు లేరు, మన మీద నాయకురాలు లేరు. ఆమేన్. మన మీద ఉన్న నాయకుడు ఎవరో? ప్రభు అయిన యేసు క్రీస్తు. Very simple. మనము సంఘ సమస్త విధానాల్లో నుంచి బయటికి పిలబడిన వారు త్రూ the prophet message. ప్రవక్త యొక్క వర్తమానమును బట్టి మనమందరము కూడా బయటకు పిలువబడిన వారు. ఆమేన్. బయటకు వచ్చారా అమ్మా? బయటకు వచ్చారా? ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగా. బయటికి శరీరరీత్యా ఆత్మ విషయంలో కూడా బయటికి రావాలి. I don't go, అందులో నేను వెళ్ళకపోతున్నాను, వెళ్ళను కూడా. I don't want to bypass my subject. అయితే ఒక విషయం చెప్తా, నువ్వు స్పిరిచువల్గా ఫిజికల్గా కూడా ఆ సమస్త విధానములో నుంచి బయటికి రావాలి. ఆ మానవ పెత్తనాల్లో నుండి, ఆ నికోలాయితుల బోధలో నుండి, ఆ క్రియల్లో నుండి, ఆ బిలాము సిద్ధాంతములో నుండి, యెజెబెలు యొక్క ఇసము నుండి బయటికి రావాలి. ఆమేన్. ఫిజికల్గా రావాలి, స్పిరిచువల్గా కూడా రావాలి. ఎందుకు పదే పదే చెప్తున్నానంటే, ఐగుప్తులో వాళ్ళు శరీరాలతో వచ్చారు, బట్ స్పిరిట్ అనేది ఐగుప్తులోనే ఉంది. ఇదంతా కూడా మనకి దృష్టాంతంగా ఉంది. ఎవరిలో అయితే అరణ్యములో నడుస్తూ ఐగుప్తు స్పిరిట్ కలిగి ఉన్నారో దారిలో రాలి చచ్చారు. కానీ ఐగుప్తు ఆత్మ ఎవరిలో అయితే లేదు, వారు వర్తమానముతో నడిచారు. వన్స్ అగైన్, వన్నెస్ ఆత్మను మోయొద్దు, వన్నెస్ ఆత్మను మోయొద్దు. చాలా మంది వన్నెస్ లో నుండి బయటకు వచ్చారు శరీర రీత్యా. స్పిరిచువల్ గా చాలా మంది రాలేదు ఈ వర్తమానంలో. అది గమనించండి, నువ్వు ఆత్మీయంగా భౌతికంగా కూడా ఆ సిస్టంలోంచి నువ్వు బయటకు రావాలి. అందుకంటాడు వన్నెస్ అనేది చాలా ప్రమాదకరమైనటువంటి సమస్త సిద్ధాంతం అన్నాడు. ఈరోజు చాలా మంది వర్తమానం అని వర్తమానంలోకి వచ్చారు, కానీ వాళ్ళు వన్నెస్ మైండ్ సెట్ పోదు.
ఈ సాయంకాలం వెళ్ళి కూడా ఆరంభం కూడా బ్యాక్గ్రౌండ్ అది ఉంది కాబట్టి నేను గట్టిగా చెప్తున్నా. కొత్త వారికి ప్రాబ్లం లేదు, కానీ ఓల్డ్ పర్సన్స్, వన్నెస్ నుండి ఉన్న వాళ్ళకు హెచ్చరిక చేస్తున్నాను. 1కి 10 సార్లు ఆత్మనందులో చెక్ చేసుకోండి. లేకుండా దాన్ని క్యారీ చేస్తే ఏదో ఒక రోజు నీవు రాలిపోతావు. వెరీ కేర్ఫుల్గానే మాట్లాడుతున్నా. నువ్వు ఖచ్చితంగా రాలిపోతావు. ఇక్కడ 1కి 100 సార్లు చెక్ చేసుకో, ఆ స్పిరిట్ నీలో ఉందేమో. వెరీ డేంజరస్ అన్నాడు ప్రవక్త. Amen. But we are called out people. ఆత్మీయంగా భౌతికంగా బయటకు పిలువబడిన కొంతమంది జనులు ఇక్కడ ఉన్నారని నేను నమ్ముతున్నాను.